హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం మష్రూమ్ తోటి ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అనే కంటే కూడా ఇది కొద్దిగా ముద్దకూరలాగా వస్తుంది. ఎందుకంటే ఇది చపాతీ రైస్ రెండిటిలోకి బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. మీరు హోటల్లో తిన్నట్టు చాలా రుచిగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కాకుండా ఏదన్నా కొద్దిగా స్పెషల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై కోసం నేను ఇక్కడ 200 గ్రాముల మష్రూమ్స్ తీసుకున్నానండి. వీటిని పుట్టగొడుగులని కూడా అంటాం కదా. వీటిని నీళ్ళల్లో వేసి ఒక 2-3 సార్లు నీట్గా కడగాలి. ఇలా ఒక్కొక్క మష్రూమ్ని తీసుకొని ఇలా చేతితోటి లైట్గా రుద్దుతూ కడగండి, నీట్గా అయిపోతాయి. నీళ్ళు ఒక 2-3 సార్లు మార్చి కడగండి. అలాగే ఈ లోపల ఉన్నది ఇది మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు అండి. కొంతమంది ఇష్టపడరు, అలాంటి వాళ్ళు తీసేయచ్చు. నేనైతే వేసుకుంటాను. అలాగే కొంతమంది ఈ మష్రూమ్కి పైన లేయర్ ఉంటుంది కదా, ఈ లేయర్ని ఈ విధంగా తీస్తారండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తీసేసి క్లీన్ చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా అన్ని మష్రూమ్స్ని క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని బాగా కాయండి. ఈ నీళ్లు బాగా కాగాయి అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని దీంట్లోనే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసి ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు అలా పక్కన పెట్టండి. ఇలా చేయడం వల్ల ఈ మష్రూమ్స్ అనేవి ఇంకా నీట్గా అయిపోతాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత వీటిలన్నింటినీ తీసి ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఒక మష్రూమ్ని 4 ముక్కలుగా కట్ చేసుకోండి. అన్ని మష్రూమ్స్ని ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మీకు ముద్ద కూరలాగా వస్తుందండి. మీరు రైస్లో, చపాతీలో దేంట్లో అయినా కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు బాండిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో 1 ఇంచు చెక్క, 3 లవంగాలు వేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసి ఫస్ట్ ఒక నిమిషం పాటు వేయించండి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు ఒక నిమిషం అలా వేయించేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బాండిల్కి మూత పెట్టేసి ఉల్లిపాయ ముక్కల్ని బాగా మెత్తగా మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఆయిల్లో మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసేసి మొత్తం బాగా కలపండి. కలిపేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మష్రూమ్స్ని బాగా మగ్గనివ్వండి. ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మష్రూమ్స్ తొందరగానే మగ్గిపోతాయి, అంటే ఉడికిపోతాయి. అలాగే మష్రూమ్స్లో నుంచి కొద్దిగా నీళ్లు కూడా ఊరుతాయండి. ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీరు మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెడుతూ ఉడికించండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 రెమ్మల కరివేపాకు, ఒక 3 పచ్చిమిరపకాయలకి ఇలా ఘాట్లు పెట్టి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక నిమిషం పాటు వేయించండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లో 2 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. మీరు అంత స్పైసీనెస్ వద్దు అనుకుంటే కొంచెం కారం తగ్గించుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ వేయించండి. ఒకవేళ మీకు మిరియాల పొడి వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే mushroom fry రెడీ. ఇది మీకు రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుందండి, రెండిట్లోకి సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మష్రూమ్స్ తోటి ఫ్రై చేయాలి అంటే ఇలా చేసి చూడండి, హోటల్లో తిన్నట్టు చాలా రుచిగా ఉంటుంది. రైస్ చపాతీ రెండిట్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.